Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇంట్లో గ్రోసరీస్ అయితే అయిపోయాయి, తీసుకొద్దాం కదా అని చెప్పి అయితే బయలుదేరాము. ఇంకా బయటకు వెళ్తే ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా వెళ్తూ వెళ్తూనే మేమైతే చెరుకు రసం తాగేసి అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక 15 minutes ఉంటుంది అంతే, ఎక్కువ దూరం కూడా ఉండదు. ఇంకా డిమార్ట్ లోపలికి వెళ్ళగానే ఎంత బాగుందో, చల్లగా, జనాలు కూడా మామూలుగా ఫుల్గా ఉన్నారు. మా హస్బెండ్ అయితే ఈ టైంలో అనవసరంగా వచ్చామేమో అని చెప్పి అయితే అన్నారు. మేము వచ్చేసి 11కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా 11కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 2 అయితే అయిపోయింది. యాక్చువల్లీ 1కే వచ్చేయాలి, ఒక 1 అవర్. ఇదిగోండి మా విన్నుకి ఇలా బొమ్మలు కొందామని చూస్తే ఇంకా అక్కడ టైం అయితే ఎక్కువ వేస్ట్ అయిపోయింది. అది కాదు ఇది అని చెప్పేసి మా విన్ను అయితే ఆ పోలీస్ కార్ చాలా నచ్చింది, ఇంకా అదే కావాలంటున్నాడు. ఏదన్నా సరే నాకు వద్దు అని చెప్పేసి ఇంకా అది పట్టుకుని అక్కడే ఆడుకుంటూ అయితే కూర్చున్నాడు. చూడండి అది కావాలని చెప్పి ఎలా మారం చేస్తాడు. మా చిన్ను ఇప్పటి వరకు ఏది కావాలో కూడా అసలు అడగడు, మేము ఇచ్చిందే తను తీసుకుంటూ ఉంటాడు. అడుగు డాడీని అడుగు, అది కొనమను.
ఇదా వద్దులే,
అది ఇచ్చే అయితే ఇంకోటి
ఇది ఇచ్చే.
అది కావాలా? అది తీసుకుంటావా? సరే ఇంటికి వెళ్ళాకలే పదా. మేము వచ్చేసి ఎవ్రీ 2 or 3 మంత్స్కి ఒకసారి డిమార్ట్కి వెళ్ళి ఇంకా మాకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ఈసారి అలా కాదు, ఒక 7-8 మంత్స్ అయితే అయిపోయింది దగ్గర దగ్గర వెళ్ళలేదు అప్పటి నుంచి. ఇంకెందుకంటే మాకైతే ఊరు ప్రయాణాలు చాలా ఎక్కువ అయితే వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచి ఎక్కువ తిరుగుతూనే ఉన్నాం ఎందుకో కానీ. ఇంక ఇయర్ స్టార్ట్ అయిందా లేదు, ఇప్పటికే మేము 3 టైమ్స్ ఊరికైతే వెళ్ళొచ్చాము. అది కూడా మెయిన్ మెయిన్ ఆటకే వెళ్తున్నాము. చాలా ఇంకా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉన్నాయి కానీ చాలా మిస్ చేస్తున్నాము. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో వెళ్ళి రావాలంటే అసలు అవ్వదు. ఇంకా వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, పిల్లలతో ఎక్కడొచ్చి ఎక్కడ వెళ్తారులే అని చెప్పేసి. ఇంకా లేదంటే అంతే. ఇంకా అలా 3 టైమ్స్ అయితే వెళ్ళొచ్చాము. ఇంకా వెళ్తున్నాం కదా, ఒక 10 డేస్ ఏదో ఒకటి వాడుకోవచ్చులే అన్నట్టు ఇంకా చిన్న చిన్న బయట షాప్స్లో తెచ్చేసుకుని అలా యూస్ చేయబట్టి ఇంకా ఇప్పటి వరకు టైం అయితే వేస్ట్ చేసాము. మా హస్బెండ్ వెళ్దామన్నారు, నేనే ఊరు వెళ్ళొచ్చాక తెద్దాంలే, ఊరు వెళ్ళొచ్చాక తెద్దాంలే అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇప్పుడైతే వెళ్ళాము. ఇంకా అస్సలు లేవు కదా, ఫుల్గా అయితే అయ్యింది బిల్ అయితేను. మా హస్బెండ్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అవుతుందని. నియర్లీ మేము ఎప్పుడు వెళ్ళి తెచ్చుకున్నా 2 or 3 మంత్స్కి ఒక 5 లేదంటే రైస్ బ్యాగ్ తీసుకుంటే 6 అయితే అయ్యేది, 6K. అలా ఈసారి మాత్రం అలా కాదు, కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే పడింది. నాకైతే అమ్మో అంతా అనిపించింది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అది చాలా ఎక్కువ అయితే అనిపిస్తుంది. ఎంత అయిందా ఏంటా ఏమేమి తీసుకుంటామన్నది లాస్ట్లో చెప్తాను చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఇంకా ఈసారి వచ్చేసి నేను 3 బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళాను. ఇంకా 3 బ్యాగ్స్ తీసుకెళ్ళడం మంచిదైంది. ఎప్పుడు 2 బ్యాగ్స్ నిండా అయితే వస్తాయి సరుకులు. ఈసారి 3 బ్యాగ్స్ అయితే పట్టేశాయి. ఇంకా మొత్తం అన్నీ పెట్టేసుకుని చక్కగా ఇంటికి కూడా అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైం 2 o'clock అయితే అయింది. ఇంకా రాగానే పిల్లలిద్దరికి తినిపెట్టేసి ఇంకా మేము కూడా తినేసాము. పిల్లలిద్దరికి పడుకోబెట్టేశాను. ఇంకా ఎప్పుడు సామాన్లు తెచ్చినా మా హస్బెండ్ అయితే సర్దేస్తారు మొత్తం, అంటే ఆ డబ్బాల్లో పోసేస్తారు ఎక్కడివక్కడ. నేను నీట్గా అయితే సర్దేసుకుంటాను. అలా అయితే అయిపోద్ది ఫాస్ట్గా, ఈజీగా కూడా అయిపోతుంది పని.
ఈసారి అయితే పనుండి మా హస్బెండ్ అయితే ఇంకా బయటకైతే వెళ్ళారు. సర్లే నేను వచ్చాక సర్దుదాం ఉంచు, నువ్వైతే సర్దకు, ఇంకా పిల్లలిద్దరు అయితే సర్దనివ్వరు ఇసుకిచ్చేస్తారని చెప్పి అయితే అన్నారు. ఇంకా నేను ఏం కాదులే అన్నట్టయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను తీసానో లేదో పిల్లలిద్దరు వచ్చి జాయిన్ అయిపోయారు. ఒకరి తర్వాత ఒకరు చూసారో నా పక్కన ఎలా కూర్చున్నారో. ఇంకా నేను వచ్చేసి ఒకటి ఒకటి మొత్తం అన్నీ తీసుకుని అయితే పెట్టుకుంటూ ఉంటున్నాను. నిజంగా కాస్ట్ అయితే నాకు కొంచెం ఎక్కువే అనిపించింది, కానీ ఎక్స్ట్రాస్ అయితే ఏం తీసుకోలేదు, అన్నీ కొంచెం ఇంపార్టెంటే తీసుకున్నాను. ప్రతిసారి నేను ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ సామాన్లు తీసుకునేదాన్ని, నాకు తెలిసి సార్ కొంచెం ఎక్కువే అవుతాయి కదా అని చెప్పేసి. ఇంకా మేము వచ్చేసి ఒక స్లిప్లో రాసేసుకుంటాం, ఏమేమి కావాలన్నీ రాసేసుకుని చక్కగా ఇంకా పిక్ తీసేసుకుని వాట్సాప్లో పెట్టేసుకుంటాము. అక్కడికి వెళ్ళగానే మనకి ఇంకా కంటికి కనపడితే మైండ్లో గుర్తుంటాయి కదా, అలా అన్నీ తీసేసుకుని తర్వాత ఒకసారి స్లిప్ కూడా చెక్ చేసుకుంటాము, అన్నీ తీసుకున్నామా లేదా అన్నట్టు. ఇంకా అలా తీసేసుకుని అప్పుడు ఇంకేమన్నా కావాలా అన్నట్టు ఇంకా పైకి వెళ్ళి ఒకసారి ఒక రౌండ్ వేసి, ఇంకా తెలిసిందే కదా మనతో వెళ్ళామంటే తీసుకున్నా తీసుకోకపోయినా అలా పైకి వెళ్ళి ఒక రౌండ్ వేసి మొత్తం తిరిగైతే వస్తాం కదా. అందుకే ఒక 1 అవర్ అయితే టైం అయితే ఇంకా వేస్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇంకా నేను అన్ని చూపిస్తున్నానని చెప్పేసి మా చిన్ను చూపిస్తున్నాడు, మా చిన్ను చూపిస్తున్నాడు అని విన్ను కూడా చూపిస్తున్నాడు. ఇలా ఉంటుంది వీళ్ళతో. ఇంకా ఇవి పర్లేదు, పిండ్లు అవన్నీ డబ్బాల్లో పోస్తున్నావు కదా, అప్పుడు ఇంకా వాటిలో కూడా అయితే కూర్చుని పోయారు. ఈ సామాన్లన్నీ సర్దిన తర్వాత వాళ్ళకి మళ్ళీ రెండోసారి అయితే స్నానం చేయించాను. ఆల్రెడీ ఒకసారి చేపించేశాను, ఇంకా మళ్ళీ రెండోసారి కూడా చేపెట్టి అప్పుడైతే పడుకోబెట్టాను. నాకైతే నచ్చదు అలా చిరాగ్గా ఫీల్ అవుతారేమో అన్నట్టు. ఇంకా నియర్లీ చెప్పాలంటే ఎంత అయిందంటే ఒక 7,500 అయితే అయ్యింది. నాకైతే కొంచెం ఎక్కువే అనిపించింది, 7,500 అయినాయి మొత్తమును. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, డిటర్జెంట్ లిక్విడే వచ్చేసి 1000 అయితే అయ్యింది. ఇంకా కాజు, బాదం, కిస్మిస్ ఇవి ఒక 1000 అయింది. అలా అలా ఇంకా ఒక 7, 7.5 అయితే అయిపోయినాయి మొత్తం. నేను ఎక్స్ట్రాగా తీసుకున్నది ఏంటంటే ఒక టీ కప్స్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా మా విన్నుకు బొమ్మలు అయితే కొన్నారు మా హస్బెండ్, వద్దన్నా సరే ఆయన అయితే కాంప్రమైజ్ అవ్వరు, పిల్లలకు మాత్రం కావాల్సింది తీసుకుంటూనే ఉంటారు. నాకైతే అలాంటి వేస్ట్ అనిపిస్తుంది, కానీ మా విన్ను చాలా ఇష్టంగా అయితే ఆడుతున్నాడు ఆ కారుతో. మా వాడికి చాలా ఇష్టము కార్లు, ఆటోలు, బస్సులు అంటే. మా చిన్ను అయితే అంత ఇంట్రెస్ట్ ఏం చూపెట్టడు. ఇంకా ఎప్పుడు వెళ్ళినా ఒక 5 or 6K అవుతూ ఉండేదని చెప్పాను కదా. ఈసారి ఎందుకు అంతలా అయిందంటే మా హస్బెండ్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అలా తీసుకోవాల్సిన పిండులు, రవ్వలు కూడా ఒక కేజీ కేజీ అయితే తీసేసుకున్నారు. అందువల్ల కొంచెం ఎక్కువైతే అయిపోయింది. నాకైతే ఎక్కువే అనిపించింది. మా హస్బెండ్ అయితే ఏం కాదు 3 months అంటే గట్టిగా రావాలి కదా, అందుకే కొంచెం ఎక్కువైతే అయ్యిందని చెప్పి అయితే అంటున్నారు. మనమేం ఎక్స్ట్రాస్ ఏం ఖర్చు పెట్టలేదు కదా, ఇంట్లో తినడానికే కదా అని చెప్పి అయితే అంటున్నారు. నాకు ఎందుకో కానీ కొంచెం ఎక్కువ ఖర్చు అయిందంటే అదే పీకుద్ది మనసులో ఎందుకో కానీ. తర్వాత నేను కూడా ఎక్స్ట్రాస్ ఏం కొనలేదు కదా, నేను అలా ఓన్లీ ఎక్స్ట్రాస్ కొన్నది టీ కప్స్ అయితే తీసుకున్నాను ఒక హాఫ్ డజను. ఎందుకంటే ఎవరైనా వచ్చినా మరీ ఎక్కువ కప్స్ కూడా లేవు, అందుకని చెప్పి అయితే తీసుకున్నాను, ఉంటాయిలే అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ప్లస్ బాక్స్, ప్లగ్లు కనెక్షన్స్ ఇచ్చుకునే ఉంటాయి కదా, అవి కూడా అయితే తీసుకున్నారు. వాటికి కొంచెం ఖర్చు అయితే అయ్యింది అంతేను. ఇంకా మన మిడిల్ క్లాస్ ఇలానే ఆలోచిస్తారు కదా, దేనికి ఎక్కువ అయిపోయిందా తక్కువ అయిపోయిందా అని చెప్పేసి మేమైతే అలానే ఆలోచిస్తాము. మా హస్బెండ్ కొంచెం పర్లేదు, నేను మరీ ఆలోచిస్తాను ఎక్కువగా. మా హస్బెండ్ అయితే ఇంకా తినేటప్పుడు అస్సలు అంటే కాంప్రమైజ్ అయితే అవ్వరు, దిట్టంగా అయితే తీసుకొచ్చి పడేస్తారు. ఇక నేను వచ్చేసి నా సామాన్లు సర్దుకుంటూ ఉంటే మా చిన్ను విన్ను వచ్చేసి ఇంకా బిస్కెట్స్ అవి తీసుకున్నాను పిల్లల కోసం, అవి అయితే ఎత్తుక్కుంటున్నారు ఎక్కడ పెట్టానా అని చెప్పేసి. మేమైతే ఇంకా షాప్స్లో అయితే బయట చాలా తక్కువ, రేర్, ఎప్పుడన్నా లేకపోతే 1-2 తప్ప అసలు బయట అయితే తీసుకోము. మీరు డిమార్ట్ ప్రిఫర్ చేస్తారా, షాప్స్లో తీసుకుంటారా, నాకైతే కమెంట్ చేయండి. ఇంకా నా వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. కాస్ట్ ఎక్కువ తక్కువ కూడా మీరైతే మాకైతే చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye. Do subscribe for more videos. Thank you for watching.